ఇంకా టైం మధ్యాహ్నం 12:45 అయింది సార్. మా పాప సడన్గా వచ్చింది, పెయిన్ అవుతుందని చెప్పింది నాకు. పెయిన్ వస్తుందంటే నా సడన్గా ఆటోని పిలుచుకుని వద్దామని బయటకు పోయినాను. ఆటో సడన్గా లేదు, ఆటోలు యాభై ఆటోలు లేకుండా బండి మీద తొలుకొని పోదామని నేను బండి మీద తొలుకొని పోతున్నాను. తొలుకొని పోతే ఆ పాపకు ఉన్నట్టు ఇంకా పెయిన్ ఎక్కువ అయింది. ఇంకా ఎక్కువ అవుతుందంటే నన్ను ఏం చేసినా అంటే ఇంకా ఫాస్ట్గా పోతున్నాను. ఇంకా ఆల్రెడీ ట్రాఫిక్ ఫుల్ జామ్ ఉంది. ఇంకా బ్రిడ్జి కాడ పోయే లోపల ఆడ ఆ పాపకి అప్పుడే ఉమ్మి నీరు అంతా బయటకు వచ్చేసి కొద్దిగా ఆ పిండం కూడా బయటకు వస్తుంది, బాబు బేబీ బయటకు వచ్చేది, ఏడుస్తుందని చెప్తున్నాడు. ఆల్రెడీ ఇంకా బ్రిడ్జ్ ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. నేను ఇంకా ఆడ ముందర you turn చేసుకుందామంటే ఆడ విశాల్ మార్ట్ వరకు you turn చేసుకున్నారు. అలా ఈడ బ్యారిగేట్ పెట్టేసినారు ఆల్రెడీ. నేను ఇంకా ముందర you turn చేసుకున్నాక హాస్పిటల్ పోవాలంటే ఇంకా లాంగ్ అవుతుంది. పాప బేబీ వచ్చేసింది, ఏడుస్తుంది, బాధపడుతున్నది అంటే డైరెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి, మొగల్ హాస్పిటల్కి తొలకపోయినాను సార్. ఏదైనా హాస్పిటల్ కదా, ఎక్కడ వాళ్ళు చేస్తారు కదా అని డైరెక్ట్ హాస్పిటల్ తొలకపోయినాను. ఆడ ఇక్కడ చేసేలేదని చెప్పినారు వాళ్ళు కూడా. సార్ ఆల్రెడీ బేబీ బయటకు వచ్చింది సార్, మాకు చాలా ప్రాబ్లమ్స్ అంటే సరే సర్లే అని వాళ్ళు నర్సులు అందరూ సహకరించినారు సార్. వాళ్ళు తొలకొని సహకరించి బాగా చేసినారు. వాళ్ళు కూడా అది తోపులు తీసుకుని పోయి వెంటిలేటర్ తీసుకుని పోయి వాళ్ళకి డెలివరీ చేసినారు. పాప ఇద్దరు బాగానే ఉన్నారు. ఒక బేబీకి సరిగ్గా ఆరోగ్యం కొద్దిగా బాగలేదని చెప్తున్నారు కొద్దిగా. అందుకే ఇక్కడ వంశీ చైతన్య హాస్పిటల్లో అడ్మిట్ చేసినాము. అది ఒక వెంటిలేటర్లో పెట్టినారు. ఆ పాపకి కొద్దిగా కొద్దిగా ప్రాబ్లం అయితే ఉంది. కొద్దిగా కొద్దిగా డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుంది అంటున్నారు వీళ్ళు కూడా. డైలీ 10,000 దగ్గర అయితే అంటున్నారు. అదే మేము కదా ఆరోగ్యశ్రీ కన్నా చూసుకుందాం అంటున్నారు, లేదంటున్నారు. ఈ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ లేదంటున్నారు. అదే కొంచెం కర్నూలు కన్నా ఇక్కడ వేరే దగ్గర చూపించుకోవాలనుకుంటున్నాం. కొద్దిగా బడ్జెట్ ప్రాబ్లం సార్. డైలీ 10,000 అంటే మాకు ఇబ్బంది అవుతుంది.
మీ పేరు?
నా పేరు కృష్ణ సార్, క్రాంతి నగర్.
ఏమవుతారు?
సార్? ఆ పాప మరదలు అవుతుంది సార్, తమ్ముని భార్య, తమ్ముని భార్య సార్.
11:30 అవుతుంది. పెయిన్స్ స్టార్ట్ అయినాయి, ఆటో దొరకలేదు. బైక్ మీద వచ్చేసి నేను మా బావ పెయిన్స్ వస్తున్నాయని చెప్పి వచ్చేసినాము. వచ్చేస్తుంటే దారిలోనే వచ్చేసి బేబీ అంటే ట్రాఫిక్ ఫుల్ ఉందన్నమాట బ్రిడ్జి పైన.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
కాంతినగర్ నుంచి వస్తుంటే ట్రాఫిక్ ఆటోలు అయితే దొరకలేదు. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. టర్న్ చేసే లోపల ఒక బేబీ తిరుగుతుందని చెప్పి ఇంకా డైరెక్ట్ ఏరియా హాస్పిటల్ పోయేసేసి పోతుంది. పోతే డెలివరీ అయి బేబీ బయటకు వచ్చేసింది. ఇంకా వెంటనే తీసుకుపోయి బేబీని డెలివరీ, ఇద్దరు బేబీ వాళ్ళే డెలివరీ చేసేసి పంపించి ఆడోళ్ళ హాస్పిటల్ పంపించేసారు. ఆ ట్రాఫిక్ ఫుల్ ఉండడం వల్ల అట్లా జరిగింది అనమాట.
మీకు తెలుసు కదమ్మా ముందుగానే, ఒక కొద్దిగా జాగ్రత్త తీసుకొని హాస్పిటల్ అడ్మిట్ అయ్యొచ్చు కదా.
అంటే నాకు పెయిన్స్ రాలేవు, నార్మల్ ఇంకా వస్తున్నట్టుంది. అంత పెయిన్స్ ఏం రాలే.
నెలలు నిండిన కూడా వచ్చేసింటారు.
ఇంకా నెల 7 నెలలు ఇంకా నాకు అంతే, 7 మంత్స్.
7 months delivery,
7 months ఇంకా
1 మంత్ డెలివరీ అయింది.
7 months delivery.
9 months కూడా కంప్లీట్ కాలేదు, 7 మంత్స్ కంప్లీట్ అవుతుంది ఇంకా అంతే.
ఎంతమంది అమ్మా?
ఇద్దరు ఆడపిల్లలే.
ఇద్దరు ఆడపిల్లలు.
నార్మల్ అయిందా?
నార్మలే.
నార్మల్ అయింది.
ఇప్పుడు ఆ పిల్లలు ఏడున్నారమ్మా?
వంశీ చైతన్యలో ఉన్నారు.
సీరియస్ ఉందా?
ఒక పిల్లకి సీరియస్ ఉందంటే ఒక పిల్ల ఏమో ఆ ఊపిరి ఆడట్లేదని చెప్పేస్తున్నారు.
ఏమని చెప్పినా డాక్టర్? ఇంకో పాటు బాగుంది.
ఇంకో పిల్ల బాగుంది.
హాస్పిటల్ ఇద్దరు కూడా ఆడే ఉన్నారా?
వంశీ చైతన్య అందరూ.
మళ్ళీ ఎందుకు ప్రైవేట్ కదా అది?
ఎక్కడికైనా పో అన్నారు. మేము వచ్చేసి ప్రైవేట్ హాస్పిటల్ పోయినాం, అంత దూరం పోలేక.
మీ పేరమ్మా?
లలిత.
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
ఆదోని కాంతినగర్.